హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవి వచ్చేసి గోధుమలు, రాగులు, సజ్జలు, కొర్రలు, అండుకొర్రలు, తర్వాత శనగలు, ఇంకా ఇట్లా చిరుధాన్యాలు అన్నీ కలిపి బాగా అంతా ఇట్లా క్లీన్ చేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత గలీజ్ ఉందో చూడండి, అసలు చూస్తూ ఉంటేనే ఎంత డస్ట్ అనిపిస్తుంది కదా. మనమైతే బయట ప్యాకెట్లు కొనుక్కొని తింటూ ఉంటాం కదా, అలాగే ఇంత గలీజ్ ఉంటుంది అనిపిస్తుంది. అయినా ఎంత గలీజ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. అదంతా క్లీన్ చేసుకోవాలి. ఒక నాలుగు సార్లు కడిగిన తర్వాతనే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. అలా క్లీన్గా కడుక్కొని ఇట్లా ఎండకు ఒక రెండు రోజులు ఆరబెట్టాలి. ఆరబెట్టితేనే మనకి పౌడర్ అనేది చాలా ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. అలా ఆరిన తర్వాత ఇలా అంతా మిల్లు పట్టించుకొస్తాను ఫ్రెండ్స్. ఇలా మిల్లు పట్టించుకొచ్చుకొని ఈ పౌడర్ కూడా ఒక రోజు అంతా ఆరబెట్టాలన్నమాట. అంటే లోపల ఊరికే మామూలుగా ఫ్యాన్ గాలికి అలా ఆరబెట్టేసి, వేడి ఉంటుంది కదా, ఆ వేడి తగ్గడానికి అట్లా ఆరబెట్టేసిన తర్వాత ఇలా అయితే ప్యాక్ చేసి పెట్టేస్తాను ఫ్రెండ్స్. చాలా ఉపయోగం ఇది వాడడం వల్ల. ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ పౌడర్ అంటారు. ఇది వాడితే ఎన్ని రోగాలకి మంచిది ఫ్రెండ్స్. అసలు ఇప్పుడు మనం మామూలుగా ఎక్కువ దోశలు, ఇడ్లీలు తింటాం కదా, అలా లేకుండా సజ్జలు, జొన్నలు, కొర్రలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి అవన్నీ హెల్తీ ఫుడ్డేను. మన పాత వాళ్ళు అవన్నీ తినే ఎంతో ఆరోగ్యంగా ఉపయోగంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనము చూస్తే కొద్దిగా వర్క్ చేయడానికి మన వల్ల కావట్లేదు, చాలా బాధపడతాము. కొద్దిగా పని చేసుకోవడానికి కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అనేసి. ఆ ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గించుకోవాలంటే ఇలా చిరుధాన్యాలు వాడితే గిన హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వాడిన తర్వాతనే ఇవన్నీ చెప్తూ ఉన్నాను. నేను చాలా ఒక ఏడెనిమిది ఏళ్ళ నుంచి వాడుతూ ఉన్నాను. వాడి నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతనే ఇలా అనేది చేస్తున్నాను అనమాట నేను. మనకి ఒకటి ఫ్రెండ్స్, మనం పెద్దవాళ్ళు ఇవన్నీ వాడే కదా, ఏది ఇంత మందులు కానీ వాడుకోకున్నట్టు ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఇలాంటి ఫుడ్ అన్నీ వదిలేసినాం కాబట్టి ఇప్పుడు ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి ట్యాబ్లెట్లు వాడేది యూజ్ చేస్తున్నాము. ఆ ట్యాబ్లెట్లు తగ్గించుకోవాలి అంటే గిన ఇలాంటివన్నీ చిరుధాన్యాలు వాడడం వల్ల మనకి అలా ట్యాబ్లెట్లు తినే బాధ తప్పిపోతుంది అనమాట. ఇది ఈ ఫుడ్ వాడితే హెల్త్ హెల్త్ ఆరోగ్యానికి ఆరోగ్యానికి సులభంగా అన్నిటికీ బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఇది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.